నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది కొమ్మాదిలో లొకేట్ అయి ఉన్న 2 BHK కొత్త ఫ్లాట్స్ అండి. టోటల్గా అయితే మనకి 10 ఫ్లాట్లు వస్తున్నాయి. అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. సెల్లార్ అంతా మనకి కార్ పార్కింగ్ కోసం అయితే విడిచిపెట్టేస్తారు. నార్త్ సౌత్ తీసుకున్నారండి ఎంట్రీస్. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది. 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇది నార్త్ ఫేసింగ్తో వచ్చిన ఫ్రంట్ ఎలివేషన్ వైపు వచ్చిన ఫ్లాట్ అండి. హాల్ సైజు, బెడ్రూమ్ సైజులు మెన్షన్ చేస్తున్నాము చివరిలో. ఒకవేళ క్లియర్గా లేకపోతే మీరు వాట్సాప్లో అడగచ్చు. కొమ్మాది ఫ్లోర్ మ్యాప్ అని చెప్పి అడిగితే మేము క్లియర్గా ఉన్నది పంపిస్తాము. ఇది ఇంచుమించుగా మనకి ఒక 4-5 మంత్స్లో అయితే అప్ చెప్తానని చెప్పి బిల్డర్ గారు చెప్పారు. ఏదేమైనా మనకి ఒక 8 మంత్స్ అయితే మనం అనుకోవచ్చు మన చేతికి అయితే రెడీ టు ఆక్యుపై చేయడానికి. ఫ్రంట్ చిన్న బాల్కనీ వస్తుంది. 2 బెడ్రూమ్లు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు. మొత్తం కంప్లీట్గా సైజెస్ అయితే మేము మెన్షన్ చేస్తున్నామండి, చివరిలో గమనించండి. ఫ్లోర్ మ్యాప్ కింద అయితే మెన్షన్ చేస్తున్నాము. ఇది సౌత్ ఫేసింగు. మెట్లు ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్ వస్తుంది. రైట్ సైడ్లో మనకి కిచెన్ వస్తుంది. ప్రైస్ అయితే రెగ్యులర్ ప్రైస్ కన్నా కొంచెం తక్కువ చెప్పారు, అర్జెంటుగా సేల్ అవ్వాలి కాబట్టి. ఇదంతా మనకి హాలు, యూటిలిటీ స్పేసు, అదేవిధంగా బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తున్నాయి. ఈ రూమ్ సైజెస్ కూడా ఫ్లోర్ మ్యాప్లో అయితే మెన్షన్ చేస్తున్నాము చివర్లో. ఒకవేళ అది క్లియర్గా లేకపోతే మీరు వాట్సాప్లో అడగచ్చు. 1050 SFT అయితే మనకి ఫ్లాట్ ఏరియా వస్తుంది. సఫిషియెంట్గా అయితే చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో అయితే సరిపోతుందండి. SFT price అయితే 5,500 నుంచి అక్కడైతే జనరల్గా అయితే అమ్ముతుంటారు. ఇదైతే మనకి 5,000 లోపే వచ్చిందండి. ఈ అండర్ కన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ ఫోన్ రీచ్ అవ్వకపోయినా, మేము లిఫ్ట్ చేయడానికి అవకాశం లేకపోయినా దయచేసి మీరు వాట్సాప్లో ఇమీడియట్గా అడగచ్చు. మీరు ఏ ప్రాపర్టీ డీటెయిల్స్ కావాలనుకుంటున్నారో ఆ వీడియో మాకు షేర్ చేస్తే వెంటనే కనెక్ట్ అవుతుందండి. ఓకే, పలానా వీడియో తాలూకా డీటెయిల్స్ అడుగుతున్నారని మాకు తెలుస్తుంది. దయచేసి వీడియో చూస్తున్నప్పుడు కిందన షేర్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసి వాట్సాప్ క్లిక్ చేసి మా నెంబర్కి షేర్ చేస్తే మీరు కాల్ చేసినా లేకపోతే అందులో వాట్సాప్లో మీరు చాట్ చేసినా ఓకే పలానా ప్రాపర్టీ కోసం అని చెప్పి మాకు వెంటనే కనెక్ట్ అవుతుందండి. గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much for watching.